అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ భమిడి వెంకటేశ్వర్లు గారు రచించిన దూరపు కొడుకు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? రామకోటయ్య మాస్టర్ నుంచి ఉత్తరం వచ్చింది. ఈ 3 నెలల కాలంలో ఈ ఉత్తరం నాలుగోది. చక్రవర్తికి ఆశ్చర్యంగా ఉంది. మాస్టారు ఇలా తరచూ ఉత్తరం రాయడం ఏమిటి అని. అలా అనుకుంటూనే చదవసాగాడు. ఉభయ కుశలోపరి క్షేమ సమాచారాల తరువాత ఉన్న వాక్యాలు ఇలా ఉన్నాయి. ఇంతకు ముందు రాసిన ఉత్తరాలు నీకందాయో లేవో తెలీదు. ఇది అందగానే తప్పక వస్తావని అనుకుంటున్నాను అని. ఆలోచనలో పడ్డాడు చక్రవర్తి. రామకోటయ్య దగ్గర చదువుకున్నాడతను. తనంటే ప్రత్యేక అభిమానం ఉండేది. ఆయన దగ్గర 3 ఏళ్లు చదువుకుంటూనే మరింత దగ్గరయ్యాడు. ఎక్కడో దూరపు చుట్టరికం మాత్రమే వారిని ఆత్మీయులను చేయలేదు. ఆ ఊరికి, అక్కడి హై స్కూలుకి రామకోటయ్యకు విడదీయరాని అనుబంధమే ఉంది. చక్రవర్తిని టీచర్ ఉద్యోగంలోకి రావద్దన్నాడు ఆయన. తను బీఎస్సీ అయ్యాక బీఈడీ చదవాలనుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఎందుకు అని అడిగాడు తను. మా రోజులు కావివి, కాలం మారిపోయింది. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ప్రస్తుతం చదువు పట్ల శ్రద్ధ, ఆసక్తి అంతగా కనబరచట్లేదు. హాయిగా ప్రభుత్వ ఉద్యోగంలో చేరితే జీతంతో పాటు మనశ్శాంతి లభిస్తాయి. ఆ పైన సెలవులు, ఇతర సౌకర్యాలు. రామకోటయ్య 25 ఏళ్ల క్రితం రిటైర్ అయ్యాడు. వారం రోజుల తర్వాత అప్పుడు కలిశాడు. మాస్టారు, మీ భవిష్యత్తు ప్రణాళిక ఏమిటి అని అడిగాడు చక్రవర్తి. అందుకైన పేలవంగా నవ్వుతూ చెప్పాడు. 4 కొడుకులున్నారు, 3 కూతుళ్ళు. అందరికీ వివాహాలు చేశాను. కొడుకుల దగ్గర ఉండే అదృష్టం మాకుందో లేదో నీకు తెలియంది కాదు. ఇంకా అమ్మాయిల దగ్గరికి ఎలా వెళ్ళగలం? అందుకని మా ఊళ్ళోనే ఉంటాం. కొడుకులు పిలిస్తే అప్పుడు ఆలోచిస్తాం అని. ఎటూ రిటైర్ అయ్యారు కాబట్టి నా దగ్గరికి మీరు ఎప్పుడైనా రావచ్చు, నన్ను మర్చిపోకండి అన్నాడతను. రామకోటయ్య కళ్ళు చెమర్చాయి. చాలా సంతోషం. నా కొడుకులు ఎవరూ కూడా మమ్మల్ని రమ్మని చెప్పలేదు. రిటైర్ అయ్యాక ఆ ఊసే ఎత్తలేదు. నేను మీ ఊరొచ్చినా ఆ విషయం మా భూషణంకి తెలుస్తుంది. వాడప్పుడు తప్పకుండా నా మీద తిరగబడతాడు అన్నాడాయన. భూషణం ఆయన రెండో కొడుకు. అయితే నెల తర్వాత ఆయన చక్రవర్తి ఇంటికి వెళ్ళి 10 రోజులున్నారు భార్యతో. చక్రవర్తి ఆతిథ్యం ఆనందాన్ని పంచింది. తర్వాత నెలలో భూషణం చక్రవర్తి ఇంటికొచ్చి ఘర్షణకు దిగాడు.
మా నాన్నకు నువ్వంటే బాగా ఇష్టం, అందుకే నీ ఇంటికొచ్చాడు అని. అది మీ తండ్రి కొడుకుల విషయం. ఆయన ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి ఉంటారు. అంతగా మీ వాళ్ళని తీసుకెళ్లదలుచుకుంటే అమ్మా నాన్న ఉన్నప్పుడు వచ్చి తీసుకువెళ్ళవలసింది. ఇప్పుడు నా మీద దాడికి రావడం రాజకీయం అనిపించుకుంటుంది అంటూ తిప్పికొట్టాడు చక్రవర్తి. ఇంకాసేపు ఘర్షణకి దిగి వెళ్ళిపోయాడు భూషణం. ఈ పాతికేళ్లలో చక్రవర్తి 6-7 సార్లు రామకోటయ్యను కలిశాడు. ఆయన మాత్రం ఏ కొడుకు దగ్గర ఉండలేదు. తమ అదృష్టం అంతేనని భావించాడాయన. అయితే చక్రవర్తి మాత్రం వారితో ఉత్తరాల్లో పలకరిస్తూనే ఉన్నాడు. చక్రవర్తి కొడుకు కాకపోయినా అభిమానాన్ని, ప్రేమను పంచుతాడు. అతను మనకు పెద్ద కొడుకు కాబోలు అన్నాడు ఆయన చాలాసార్లు భార్యతో. కళ్ళ చమరింపుకు వేడితో పాటు తెరచాటు బంధం కూడా ఉంటుందేమోననిపించింది. చక్రవర్తి ఆలోచనలు ఉత్తరం మీదకు మళ్ళాయి. ఏం చేయాలి అని భార్యను అడిగాడు తను. మాస్టారు బాధలో ఒంటరితనంతో ఏదో రాస్తారు. అంత మాత్రం చేత బుర్ర పగలగొట్టుకోవడం దేనికి? ఆయనకి నలుగురు కొడుకులున్నారు. అందరూ పెద్ద ఉద్యోగస్తులు, పైగా మంచి జీతగాళ్ళు, ఆస్తిపాస్తులున్నవాళ్ళు, మనకంటే మెరుగైన స్థితిలో ఉన్నవారు. భార్య మాటలను కట్ చేశాడు. ఇప్పుడు మనకేం తక్కువైందని అని అడిగాడు. జీవితం అంటే అర్ధరాత్రి మెలకువ వచ్చినప్పుడు టీవీ ఆన్ చేసి పాత సినిమా పాటలు వినడమో, బోరు కొడితే గుంపు పాటలు వినడమో కాదు. ఈ ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు, అనుబంధాలు కాలక్షేపానికి, నాయకుల ఉపన్యాసాలు, సందేశాల వంటివి. ఇది బూటకమని అందరికీ తెలుసు. కేవలం షో కోసం పలికే బఠానీ కబుర్లు, ఊట కబుర్లు అందామె. చక్రవర్తి ఆలోచనలో పడ్డాడు. చదువు చెప్పి నిన్ను నాకు కట్టబెట్టిన మహానుభావుడు. అలాగని చక్రవర్తి ధోరణిని ఆపేసింది తను. అంత మాత్రం చేత పూసుకొని తిరగాలా? రేపాయన కొడుకులు విరోధులవుతారు మనకు. ఇప్పటికే మనమంటే అపనమ్మకం. ఎందుకొచ్చిన గొడవ? వాళ్ళు చూసుకుంటారులేండి. భూషణంకి ఫోన్ చేసి చెప్పండి చాలు అంది నిశ్చయంగా. భార్య మాటలు చక్రవర్తికి రుచించలేదు. ఓసారి చూసి రావాలనుంది అన్నాడతను. ఈ దేశాన్ని ఎవరూ మార్చలేనట్లే మిమ్మల్ని కూడా ఆ భగవంతుడు మార్చలేడు. అనుభవంలోకి వచ్చినప్పుడు తత్వం బోధపడుతుంది అని తెగేసి చెప్పింది భార్యమణి. మర్నాడు చక్రవర్తి ఇంటికొచ్చాడు భూషణం. అతన్ని చూడగానే క్షణంపాటు ఆశ్చర్యపోయాడు. పొట్టి నిక్కరు, లాంగ్ టీషర్టు, చేతిలో చిన్న కర్ర, మీసాలు తీసేసిన ముఖం, నెత్తి మీద టోపీ. ఏమిటలా చూస్తున్నావు, గుర్తుపట్టలేదా అని ప్రశ్నించాడు భూషణం. ఏమిటా వేషం, అమెరికా వెళ్ళొచ్చావా లేక వెళ్లేందుకు ఇది బిల్డప్పా అన్నాడు చక్రవర్తి నవ్వుతూ.
ఇది అమెరికా వేషమని నీకెలా తెలుసు? చటుక్కున అడిగాడు భూషణం. ఈ కాలనీలో 30 మందికి ఇదే వేషం. తెలుగు మాట్లాడడం మానేసి అమెరికన్ భాషతో వాయించడం నేర్చుకున్నారు. అక్కడికి తాము అమెరికాలో పుట్టి ఇక్కడ జీవితం వెలగబెడుతున్న చందంగా. చూసినా చూడనట్టు నటించడం, పలకరిస్తే పట్టనట్టు తప్పించుకోవడం చెబుతున్నాడు చక్రవర్తి. మా నాన్న నుంచి ఉత్తరాలు వస్తున్నాయా? నేనెన్నిసార్లు రాసినా నో రిప్లై. ఫోన్ చేసినా దొరకడు. అందుకని అడిగాను. నువ్వు ఆయనకు ముఖ్యుడివి కదా అన్నాడు వెటకారంగా. నేనెలా అవుతాను? నువ్వు కొడుకువి, పైగా రెండో వాడివి, అందులోనూ పెద్ద ఉద్యోగివి, ముగ్గురు కొడుకుల తండ్రివి, ఇద్దరు కొడుకుల్ని అమెరికా పంపించిన ఘనుడివి, నగరంలో 2 ఫ్లాట్లు, ఓ ఇండిపెండెంట్ ఇల్లు, కారు స్కూటర్లకి యజమానివి. చక్రవర్తి మాటలకు అడ్డుపడ్డాడు భూషణం. నేను త్రివేంద్రం వెళుతున్నాను. 2 నెలలు మా అమ్మాయి దగ్గరుండి వస్తాం. నాకు సాయం చేయాలి అన్నాడు భూషణం. ఏమిటి? అడిగాడు చక్రవర్తి. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. నిజానికి మా అమ్మా నాన్నల్ని చూసేందుకు వెళ్ళాలనుకున్నాను. మా మధ్య ఎన్నో గొడవలున్నా ఆయన తండ్రి, నేను కొడుకుని కదా, రావద్దంటారు, రాకపోతే మాటలంటారు. నిజానికి మా వాళ్లకు మేమిష్టం ఉండదు అన్నాడు నిశ్చయంగా. భలే వెర్రుబాగుల వాణ్ణి చేసావు అల్లుణ్ణి. అతను నీ ఇంటికి రానీయకుండా వాళ్ళు సెటిలైపోతున్నారు. తెలివితేటలంటే నీవి అన్నాడు చక్రవర్తి నవ్వుతూ. కొద్దిగా కలవరపడ్డాడు భూషణం. చక్రవర్తి ఆలోచనలో పడ్డాడు. ఇంతకీ నేనేం చేయాలంటావు అని అడిగాడు. కారు నీ ఇంట్లో పెట్టుకో, ఇంటి అద్దెలు బ్యాంకులో జమ చేసి పెట్టు, ఇంట్లో వాళ్ళకి చెప్పు, కారు అక్కడే పెట్టు, ఏమవుతుంది? కారు వాడకపోతే పాడవుతుంది. కిరాయికి నడపమని ఎవరికైనా ఇస్తే ఉభయతారకంగా ఉంటుంది. నీకు ఆదాయం కూడా ఉంటుంది, కారు పాడవదు సలహా ఇచ్చాడు చక్రవర్తి. షాక్ తిననట్లు జాగ్రత్త పడ్డాడతను. ఇంతకీ ఏం చేయమంటావు అన్నాడు వెంటనే. నీ ఇష్టప్రకారమే కానీ అన్నాడు చక్రవర్తి. కొంపతీసి ఈ విషయం ఎక్కడా చెప్పకే అంటూ వెళ్ళిపోయాడు. రాత్రి 7 గంటల వేళ ఎవరి ద్వారానో కారు పంపించాడు. ఇంటి తాళాలు, బ్యాంక్ అకౌంట్ నంబరు ఇచ్చాడు భూషణం. 2 రోజుల తర్వాత చక్రవర్తి రామకోటయ్యను చూసేందుకు వెళ్ళాడు. బస్సు దిగి మాస్టారి ఇల్లు చేరేందుకు నడవసాగాడు. ఎక్కడో మైకులో నుంచి ఘంటసాల పాట వినబడుతోంది. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నింపుటకు నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండినా అదే భాగ్యము, అదే స్వర్గము. నిజమే మరి, అది వేదాంతం కాదు, వాస్తవమేమో. అరగంట నడక తర్వాత రామకోటయ్యను అరుగు మీద చూశాడు చక్రవర్తి. 2 దినపత్రికలు, ఓ వారపత్రిక, చాలదన్నట్లుగా చిన్న టేప్ రికార్డర్.
గుమ్మానికి జారగిలబడి పాట వింటున్న మాస్టారి భార్య. వాళ్ళిద్దరినీ అలా చూడగానే ఏదో చెప్పలేని అనుభూతి, ఆనందం. ఆశలు తీరని ఆవేశంలో, ఆశయాలలో, ఆవేదనలో నీ వ్యధ తెలిసి నీడగా నిలిచే తోడొకరుండినా అదే భాగ్యము, అదే స్వర్గము. ఎంత గొప్ప పాటది, ఎంతటి అర్థం, మరెంతటి సాహిత్యం, ఎంతమందికి బోధపడుతుంది అందులోని వేదన, ఆవేదన. ముద్ద మంచుతో కడిగినట్లుగా కనిపించారు రామకోటయ్య మాస్టారు. అనీజీగా కదులుతున్నారు. పెద్దాడొచ్చాడు అందాయన భార్య. వారి భాషకు తెలిసిన పెద్దాడు అంటే చక్రవర్తి. తేరిపారా చూశాడాయన తన శిష్యుణ్ణి. కళ్ళల్లో ఆనందం, గుండెలో అనుభూతి, పెదవులపై చిరునవ్వు, వెరసి ప్రేమతో పలకరింపు. వచ్చావురా అంటూ మాస్టారి చేతి వేళ్ళు చక్రవర్తి వీపుపై కొరడాతో జలిపిస్తున్నట్లుగా ఉంది. తాను తెచ్చిన యాపిల్సు మాస్టారి చేతిలో పెట్టాడు చక్రవర్తి. ఎందుకురా ఇది, నువ్వొచ్చావు అదే గొప్ప పెట్టుపోతా. ఇంతకీ మీ ఆవిడ, పిల్లలు అంతా బాగున్నారా అని అడిగాడాయన. మీ దయవల్ల మాస్టారు అన్నాడు తను. నాదా ఏమిటి, భగవంతుడి దయ, భగవంతుడి ప్రతినిధి మీరు అన్నాడతను. మా వాళ్ళు ఎలా ఉన్నారు? మీ ఇంటికి వస్తుంటారా? కన్నపే గడిగించింది. వాళ్ళు రారు, ఫోన్ చేసినా దొరకరు. కానీ అని ఆగిపోయాడు చక్రవర్తి. ఏమిటి తొందరపడ్డానేమో అనుకున్నాడు చక్రవర్తి. కానీ భూషణం వచ్చి వెళ్ళిన విషయాన్ని చెప్పాడు తను. అయితే రామకోటయ్య నమ్మినట్లుగా లేడు. ఎందుకంటే భూషణం గురించి ప్రత్యేకంగా తనకు తెలుసు కాబట్టి. ఎదురుగా కనిపిస్తోంది మాస్టారి జాగా? చక్రవర్తి అడిగాడు. ఆ స్థలం ఏం చేయబోతారు అని. ఇప్పుడు ఆ స్థలం నన్ను బాధిస్తోంది. అది అమ్మేయాలని నా కొడుకుల ఒత్తిడి పెరిగింది. అమ్మితే 4 లక్షలు వస్తుంది. ఒక్కొక్కరికి తలో లక్ష వస్తుందని కొడుకుల ఆలోచన అన్నాడాయన చమరించిన కంటిని దాచుకుంటూ. మాకు ముగ్గురు కూతుళ్ళున్నారుగా, వారికి ఇవ్వాలి కదా. రేపు మా కోసం కడుపు నిండుగా తృప్తిగా ఏడ్చేది వాళ్లే కదా. కొడుకులవి గ్లిజరిన్ ఏడుపులు కదా అందామె. చక్రవర్తికి స్వగతంలోనే నవ్వొచ్చింది మాస్టారి నిక్కచ్చి అభిప్రాయాలు వాస్తవాలు వింటుంటే. నేను ఆలోచించేది నా భార్య గురించేరా. నాకేదైనా అయితే దాని జీవితం ఎలాగా? కొడుకులు రమ్మనరు, కూతుళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. దాని మంచి చెడు ఎలాగా? అదే నన్ను తరచూ బాధిస్తోంది అన్నారు చమరింపు దాచుకుంటూ. మాస్టారు నన్ను వదిలేస్తున్నారా అన్నాడు చటుక్కున.
ఇప్పుడు వృద్ధాశ్రమాలు వెలుస్తున్నాయి కదా, మేం పనికిరాని అక్కర్లేని వాళ్ళం కదా, మా ఉనికి పిల్లలకు ఇబ్బంది, అడ్డు కదా, పైగా వారి స్వేచ్ఛకు భంగం, అందుకని అంటున్నాడాయన. రామకోటయ్యలో ఆందోళన పెరుగుతోంది. ఆయన చక్రవర్తిని దగ్గరకు పిలిచాడు. చెవిలో ఏదో చెబుతున్నాడు. 2 నిమిషాల తర్వాత మాస్టారు నేల మీద ఒరిగిపోయారు. చక్రవర్తి క్షణాల్లో ఫోన్లు చేసేశాడు అందరికీ. కొడుకులకి ఫోన్లు అందలేదు. కూతుళ్ళొచ్చారు మర్నాటికి. రామకోటయ్య కోరినట్లుగా చక్రవర్తి అన్నీ తానై పెద్దాడు, పెద్ద కొడుకు బాధ్యతను నిర్వర్తించాడు. తిరిగి రాని లోకాల్లో విహరిస్తున్న రామకోటయ్యకి తృప్తిగా ఉంది. దూరంగా పాట వినిపిస్తోంది ఘంటసాల గొంతులో. చెలిమియే కరువై వలపే అరుదై చెదిరిన హృదయమే శిలయైపోగా చీకటి ముసిరిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. చక్రవర్తికి మాస్టారి భార్య తోడయింది. చక్రవర్తి భార్య మాస్టారి భార్యకు పెద్ద కోడలు హోదాలోకొచ్చింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.